తిరుత్తని తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఈ ఊరు పేరు తిరుత్తని. ఇది మన తెలుగు రాష్ట్రాలకు దగ్గరగా ఉంటుంది. తిరుపతి నుంచి అరుణాచలం వెళ్ళేటప్పుడు మధ్యదారిలో ఉంటుంది ఇది తిరుత్తని. తమిళనాడులో 6 సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఉన్నాయి. మొదటిది ఫళని, చాలా పెద్ద ఆలయం. తిరుపతిలో ఎంత భక్తులు రద్దీగా ఉంటారో అంత ఉంటారు. ఇది తిరుత్తని. ఇక్కడ ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వల్లీసేన సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ ఉంటుంది, విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ వల్లీసేన ఆ తల్లిని కలుసుకొని వివాహం చేసుకున్న ఈ స్థలంగా పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడే సుబ్రహ్మణ్య స్వామి వివాహం చేసుకున్నాడని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఇక్కడ భక్తులు చూసారా, ఈ వేషధారణతో ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఆయన అక్కడ మొక్కుకున్న వాళ్ళు నిజంగా ఇక్కడ 365 మెట్లు ఉంటాయి. దానికి 365 రోజులకు సంకేతం. చూసారా, సుబ్రహ్మణ్య స్వామి ఆయుధం కూడా ఇది మనకు తెలిసిందే కదా. అది ముట్టుకొని మనం బొట్టు పెట్టుకుంటారు అందరూ కూడా, అది దర్శించుకొని. ఎంతో గొప్ప ఆలయం. మీరు ఎప్పుడైనా సరే మన తెలుగు రాష్ట్రాలకి అతి దగ్గరగా ఉన్న ఆలయం తిరుపతి నుంచి అరుణాచలం వెళ్ళేటప్పుడు తప్పకుండా దర్శించండి. ఈ గోపురాలు కూడా తమిళనాడులో చాలా హైలైట్గా నిలుస్తాయి. ఎంతో గొప్ప విశిష్టత గల ఈ ఆలయం తిరుత్తని తమిళనాడులో. జై సుబ్రహ్మణ్య స్వామి.